స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech land channel. Video చూస్తున్న మా వీక్షకులకు, మిత్రులకు ఒక మనవి. ఈ మధ్య కొన్ని వ్యవసాయ భూముల ధరలు తగ్గినట్టుగా కనిపించినా తెలంగాణలో ప్రతి ప్రాంతంలో భూముల విలువ తగ్గుదల ఒకే రీతిలో జరుగుతుందని భావించడం సరైన ప్రక్రియ కాదు. ప్రతి ఆస్తి తన స్థానం, ప్రధాన పట్టణాలకు దగ్గర, దూరం, చుట్టుపక్కల అభివృద్ధి వంటి అంశాల ఆధారంగా ప్రత్యేకమైన మార్కెట్ విలువను కలిగి ఉంటుంది. కొంతమంది విక్రేతలు తమ వ్యక్తిగత ఆర్థిక అవసరాల వల్ల తక్కువ ధరలకు ఆస్తులను విక్రయించవచ్చు. అయితే దీనివల్ల మొత్తం తెలంగాణలో భూములు తక్కువ ధరలకు అమ్ముడవుతున్నాయని అర్థం కాదు. నిజానికి తక్కువ ధరలో మంచి భూములు ఎన్నో దొరకవచ్చు. కానీ వాటిని గుర్తించడం, పరిశీలించడం పెద్ద శ్రమతో మరియు సమయంతో కూడుకున్న పని. అందుకే ప్రతి గ్రామం, ప్రతి మండలంలో ఆసక్తితో, సహనంతో ఆస్తులను వెతికితే తప్పకుండా మనకు సరైన ధరలో మంచి వ్యవసాయ భూమి లభిస్తుంది. దయచేసి ఈ విషయాన్ని పూర్తిగా గ్రహించండి. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి మొత్తం 5 ఎకరాలు. ఇది నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలంలో ఉంది. అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో స్థితి చెంది ఉంది. ఈ భూమి శ్రీశైలం హైవేకు కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉండడం దీని అత్యంత ముఖ్యమైన ప్రత్యేకతలో ఒకటి. ప్రధాన రహదారి నుండి భూమి వరకు 1 కిలోమీటర్ మట్టి రోడ్డు సులభంగా చేరుకునేలా ఉంది. ఈ ఆస్తికి సుమారు 250 ఫీట్ల విశాల రోడ్ ఫేసింగ్ ఉండడం వలన రవాణా యాక్సెస్, భవిష్యత్తు అభివృద్ధికి ఇది మరింత అనుకూలంగా మారింది. భూమి స్క్వేర్ షేప్లో ఉండి హద్దులు పూర్తిగా స్థిరంగా ఫిక్స్ చేయబడినవి. ఎర్రమట్టి నేల కలిగి ఉండడం వలన విస్తృతమైన పంటలకు అనువైన భూమి. ప్రస్తుతం కొంత భాగంలో ఇందులో పత్తి పంట సాగు జరుగుతుండగా మిగతా ప్రాంతం అభివృద్ధికి సిద్ధంగా ఖాళీగా ఉంది. చుట్టూ తరి పొలాలు, పుష్కలమైన నీటి వనరులు ఉండడం వలన నీటి లభ్యత చాలా మెరుగ్గా ఉంటుంది. ఇది పూర్తిగా అగ్రికల్చర్ జోన్లో ఉండడం వలన ఎటువంటి జోన్ పరిమితులు లేకుండా వ్యవసాయ కార్యకలాపాలన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. ఇంకా ప్రత్యేకతలు చెప్పాలంటే భూమి వద్ద వాతావరణం ప్రశాంతంగా, కాలుష్యం లేని ప్రాంతం, చుట్టుపక్కల అనేక వ్యవసాయ కార్యకలాపాలు మరియు గ్రీన్ బెల్ట్ ప్రాంతాలు, భవిష్యత్తులో ఫామ్ హౌస్, డ్రిప్ సాగు, పండ్ల తోటలు ఏర్పాటు చేసుకునేందుకు మంచి అవకాశాలు. రోడ్ ఫేసింగ్ కారణంగా భూమిని చిన్న రీసేల్ ప్లాట్లుగా విభజించడం, ఇన్వెస్ట్మెంట్పై మంచి రిటర్న్స్ పొందే అవకాశాలు. అభివృద్ధి దిశగా వెళ్తున్న మండలం కావడంతో భూమి విలువ వచ్చే సంవత్సరాలలో మరింత పెరిగే అవకాశం ఉంది.
అన్ని లక్షణాలు కలిసి ఈ ఆస్తిని వ్యవసాయానికి, పెట్టుబడికి, భవిష్యత్తు అభివృద్ధికి అత్యంత అనుకూలమైన ఎంపికగా నిలుస్తాయి. ఈ భూమి వ్యవసాయం మాత్రమే కాకుండా వాణిజ్య అవసరాలకు కూడా అద్భుతంగా అనుకూలమైన స్థలంలో ఉంది. ప్రాపర్టీ కొనుగోలు సమయంలో భూమి యజమాని సమక్షంలో హద్దులను డిజిటల్ సర్వే చేయించుకోవడం తప్పనిసరి. ఇది భవిష్యత్తులో ఏవైనా భౌతిక లేదా చట్టపరమైన వివాదాలను నివారించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మరియు ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీలు కూడా మీకోసం సిద్ధంగా ఉంచాము. వాటి వివరాలు పైన ఉన్న I button లింకులో అందుబాటులో ఉన్నాయి. భూమి హైదరాబాద్కు దూరంగా ఉండడం వల్ల సైట్ విజిట్ ఛార్జీలు ఖచ్చితంగా వర్తిస్తాయి. ఏదైనా వ్యవసాయ భూమి కొనుగోలు చేసే ముందు కింది చట్టపరమైన పత్రాలను తప్పనిసరిగా పరిశీలించాలి. 1955 నుండి ఉన్న కాసరా పహానీ రికార్డులు, అన్ని ల్యాండ్ రికార్డులు మరియు లింక్ డాక్యుమెంట్లు, పాస్బుక్లు, ROR రికార్డులు, యాజమాన్యం నిర్ధారణ మరియు మార్పిడి రికార్డులు. అవసరమైతే రియల్ ఎస్టేట్ లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ తీసుకోవడం మరింత మంచిది. భూముల తనిఖీలు, వ్యక్తిగత అభిప్రాయాలు, లీగల్ ఒపీనియన్లు, డిజిటల్ సర్వేలు, టీపన్ ఆధారంగా ప్రభుత్వ అధికారుల సర్వే లేదా ప్రైవేట్ సర్వేలు, ఇలాంటి అన్ని సేవలను మా sritech property consultant సంస్థ ప్రొఫెషనల్గా అందిస్తుంది. ఇక ధర విషయానికి వస్తే ఈ భూమి ధర ఒక ఎకరానికి 75 లక్షలు చెప్తున్నారు. అయితే ఇది పూర్తిగా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. భూమి మీకు నచ్చితే యజమాని సమక్షంలో నేరుగా మాట్లాడి ధర మరియు ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ఆస్తి కానీ మీ అవసరాలకు సరిపోతే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్, పూర్తి పత్రాలు, మ్యాప్లు, సర్వే వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఇవాల్టి వివరాలు ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ఆస్తి సమాచారంతో త్వరలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.